హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు నేను అలసందలతోటి కర్రీ చేస్తున్నానండి. అలసందలు అంటే మీకు తెలుసు కదా, ఇవేనండి. వీటిలో వచ్చే పప్పు మన అలసందల పప్పు, బొబ్బర్ల పప్పు అంటాం కదా, అదనమాట. అంటే సేమ్ చూడడానికి బీన్స్ లాగానే ఉంటాయండి. వీటిని అయితే నేను సాల్ట్ వాటర్లో వేసి కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని చాలా ఉన్నాయి కదండి, ఇవన్నీ కట్ చేయాలంటే కష్టం కదా. దానికోసం నేనేం చేశానంటే ఒకే లెవెల్లో ఉన్న వాటన్నిటిని ముందుగా తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని వీటన్నిటికీ ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మనకి కట్ చేసేప్పుడు కూడా చాలా చాలా ఈజీ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు సింపుల్ టిప్ అనుకోండి. ఈ టెక్నిక్స్ వాడడం వల్ల మనకి ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ విధంగా ఒకే లెవెల్లో ఉన్న వాటన్నిటిని తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మనం కట్ చేసుకునేప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక్కోటి ఒక్కోటి కట్ చేసే పని లేకుండా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అదేవిధంగా అన్నిటిని అలా చేసేసుకున్నాను. నేను ముప్పావు కేజీ తీసుకున్నానండి. ముప్పావు కేజీ కర్రీ చేసినా కూడా మాకు ఒక్క పూటకే వస్తుంది. అంటే ఎంత టేస్ట్గా ఉంటుందో ఆలోచించండి. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దీనివల్ల డైజెషన్ కూడా చాలా చాలా ఈజీ అవుతుంది. కొంతమందికి స్టమక్ ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు మోషన్ ఫ్రీ అవ్వడం అలాంటి కొంచెం గ్యాస్ట్రిక్ సమస్యలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరూ కూడా పీచు పదార్థం ఎక్కువగా ఉన్నాయి తినడం వల్ల మన స్టమక్ అనేది ఫ్రీ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది కూడా. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటే ఇవన్నీ ఈ మిగతా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి అన్నిటినీ. చూసారుగా, మరీ పెద్దవి కాదండి, అలా అని మరీ చిన్నవి కాదు. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకోవచ్చు. నేను రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల చూసారా ఎంత ఈజీగా ఉందో కట్ చేసుకోవడానికి. లేదంటే మనం ఒక్కోటి రెండు రెండు పెట్టుకొని కట్ చేయాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, మనకి చిరాగ్గా అని కూడా అనిపిస్తుంది. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసుకొని కట్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారా, పచ్చివి చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉందండి. వీటిని అయితే ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. దానికోసం నేను కుక్కర్లో వీటిని వేసుకుంటున్నానండి. ఇందులోనే కొంచెం వాటర్, మరీ ఎక్కువ కాకుండా నేను ఒక అర లోట అంటే హాఫ్ లీటర్ కొంచెం తక్కువ తీసుకుంటున్నానండి వాటర్. చూసారా, నేను చాలా అంటే ఇన్ని చేస్తేనే మాకు ఒక్క పూటకు వస్తుంది, అంటే కర్రీ అంత బాగుంటుందని అర్థం. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేయండి, అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని 2 విజిల్స్ అయితే రాణించుకోవాలి. ఉప్పు ఇప్పుడు చూసి వేసుకోండి, మళ్ళీ తర్వాతకి యాడ్ చేస్తాము. దీనికి నేను పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అది వేస్తాను అనమాట. సో మనమైతే 2 విజిల్స్ రాణించుకోవాలి. విజిల్స్ వచ్చే లోపల మిగతా కర్రీకి కావాల్సిన కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను పచ్చి కొబ్బరి, అదేవిధంగా ఒక 6-7 ఎల్లిపాయ రెమ్మలు, గ్రీన్ చిల్లీ, ఈ మూడింటిని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి.
పచ్చి కొబ్బరి అండి, మామూలుగా మనం చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లో ఈజీగా కూడా ఫైన్గా కూడా మెదుగుతాయి. ఈ విధంగా అన్నిటినీ మనకి ఎంత కావాలో క్వాంటిటీ దానికి తగ్గట్టుగా కొబ్బరి తీసుకోండి. దీనికి పచ్చి కొబ్బరి బాగుంటుందండి, ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, అదేవిధంగా కొంచెం ఉప్పు. ఇందాక మనం బీన్స్ ఉడికించుకునేప్పుడు, అంటే బీన్స్ అంటే అలసందలు అండి నేను చెప్పేది, వాటిని ఉడికించుకునేప్పుడు కొంచెం వేసాం కదా, సో చూసి వేసుకోండి. కావాలంటే మళ్ళీ మనం అదే కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుందాం, వీటిని పక్కన పెట్టేసుకుందాం. సో ఇవి కూడా ఉడికిపోయాయండి అలసందలు కూడా. వీటిని కూడా వాటర్ ఏమన్నా ఉంటాయి కదా, వాటిని కూడా వాష్ చేసుకుందాం, నీళ్ళు లేకుండా వంపేసుకుందాం. వీటిని చల్లార్చుకోవాలండి, ఎందుకంటే కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్నాం కదా, దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది. సో మనం వాటర్ని అయితే పిండేసేసి వేసుకోవాలి కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు. కర్రీ కోసం నేను ఒక బాండి పెట్టుకున్నాను. దీనికోసం ఒక 3 to 4 table spoon దాకా ఆయిల్, అందులోనే పచ్చిశనగపప్పు, మీరు కావాలంటే పెసరపప్పు కూడా వాడుకోవచ్చండి, ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అన్నమాట. పచ్చిశనగపప్పు, అదేవిధంగా 1 టీ స్పూన్ ఆవాలు, ఇందులోనే జీలకర్ర, ఈ మూడింటిని వేసుకోవాలి. వీటినైతే మనం ఫ్రై చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు రెడీ అయ్యాక ఇందులోనే ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా అలసందలు, వాటినైతే పిండి వేసుకోవాలండి. ఎందుకంటే ఇందాక వాటర్ వేసి ఉడికించుకున్నాం కదా, కొంచెం వాటర్ ఉంటాయి ఇందులో. వాటర్ ఉంటే ఏంటంటే కర్రీ టేస్ట్ అంతగా బాగోదు, అందుకని వాటిని జాగ్రత్తగా రెండు చేతులతోటి అలా స్క్వీజ్ చేసినట్టుగా అలా పిండేసేయాలి. మరీ గట్టిగా కాకుండా గట్టిగా ఒత్తేస్తుందంటే గుజ్జులాగా అయిపోతుంది కర్రీ. సో జాగ్రత్తగా అలా పిండినట్టుగా ఒత్తండి. ఒత్తితే వాటర్ కొంచెం వెళ్ళిపోతుంది. కొంచెం ఏమన్నా ఉన్నా మనం కర్రీ ఫ్రై చేసేటప్పుడు అవైతే డ్రై అయిపోతాయి. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చిదనం అంతా పోయే వరకు, పచ్చిదనం అంటే వాటర్ ఉంది కదండి, వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చికారం, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అది మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే నెక్స్ట్ యాడ్ చేసుకుంటామండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలండి. దీంట్లో కొంచెం ఉంటే అప్పుడు టేస్ట్ అయితే మారిపోతుంది వాటర్ ఉండడం వల్ల.
ఇప్పుడు పచ్చికారం కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇలాంటి కర్రీస్ తినడం వల్ల ఏంటంటే సమ్మర్లో మనకి తెలియకుండానే ఆకలి ఎక్కువ అవుతుంది, వాటర్ ఎక్కువ అవుతున్నాయి కదా, అవుతాయి కదా జనరల్గా. దీనివల్ల వెయిట్ గెయిన్ కూడా అవుతాం అనమాట. కొంచెం ఇలా పీచు పదార్థం ఉన్నాయి తినడం వల్ల మనకి తొందరగా ఆకలి అవ్వదు. కర్రీ కొంచెం వేగాక ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఒకసారి పచ్చికారం ఆ పచ్చి వాసన వస్తుంది కదా, అది పోయే వరకు వేయించుకోవాలి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ.